IVF fail అయితే నెక్స్ట్ ఏం చేయొచ్చు? ఐవీఎఫ్లో సక్సెస్ రేట్ ఏంటి అంటే 60 to 65%. Suppose ఇప్పుడు ఏం ఎంబ్రియోస్ లేదు అంటే మనం నెక్స్ట్ సైకిల్ IVF చేసే టైంకి మనం మోడిఫికేషన్ ఏమైనా చేయొచ్చా? ముందు సైకిల్కి ఈ సైకిల్కి ఎన్ని డేస్ స్టిమ్యులేషన్ అయినాయి, ఏం ప్రోటోకాల్ యూజ్ చేశారు, ఎంబ్రియోస్ ఎలా ఫామ్ అయినాయి అనేది చూసుకొని, సపోజ్ ఇప్పుడు ఎంబ్రియోస్ ఉన్నాయి అనుకోండి, నెక్స్ట్ మనం ఏం చేయొచ్చు? కొన్ని టెస్ట్లు చేసుకోవచ్చు, లైక్ హిస్ట్రోస్కోపీ. హిస్ట్రోస్కోపీలో ఏంటి అంటే ఒక ఇన్స్ట్రుమెంట్ కాల్ హిస్ట్రోస్కోప్ అనేది పాస్ చేసి గర్భసంచిలో చూస్తాం. సో చిన్న పాలిప్స్ ఉన్నాయా, ఏదైనా అడ్హెషన్స్ ఉన్నాయా, ఏమైనా ఉన్నాయా అని చూసుకొని దాన్ని కరెక్షన్ చేసుకొని నెక్స్ట్ మంత్ ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. ఇంకొక టెస్ట్ కాల్డ్ ఎరా టెస్ట్ అనేది ఉంటుంది. ఎరా అంటే ఎండోమెట్రియల్ రిసెప్టివ్ అరే. దీంట్లో ఏంటి అంటే టైమింగ్ అనేది తెలుస్తుంది. జనరల్గా ఏంటంటే మ్యాక్సిమం మెంబర్స్కి రిసెప్టివ్ టైమింగ్ మనం పెట్టే టైం కరెక్ట్గా ఉంటుంది. ఒక 10 to 20 మెంబర్స్కి కొంచెం లేట్గా పెట్టాలా లేదంటే కొంచెం ఎర్లీగా పెట్టాలని వస్తుంది. సో ఈ టెస్ట్ చేయడం వల్ల, ఎండోమెట్రియల్ రిసెప్టివ్ అరే టెస్ట్ చేయడం వల్ల మనకు టైం అనేది తెలుస్తుంది. అంటే విండో ఆఫ్ ఇంప్లాంటేషన్ ఎప్పుడు ఓపెన్ అవుతుందని తెలుసు. మరి ఇంకా రిపీటెడ్గా ఫెయిల్ అవుతుందంటే మనం పీజీఎస్ అనేది సజెస్ట్ చేస్తాం. ఈ పీజీఎస్ అంటే ఏంటి అంటే pre implantation genetic screening. So దీంట్లో ఏంటి అంటే మనము బేబీ మీద బయాప్సీ చేస్తాం. అంటే ఎంబ్రియో అనేది డే 3 డే 5 వరకు తీసుకెళ్ళి డే 5లో ఉన్న ఎంబ్రియో మీద మనం బయాప్సీ చేసి సెల్స్ తీసుకొని పంపిస్తాం. సో ఇది జెనెటికల్గా యూప్లాయిడ్ ఉందా లేదా అన్యూప్లాయిడ్ ఎంబ్రియో అనేది చూస్తాం. యూప్లాయిడ్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసుకున్నాం. సో దీనివల్ల మనం చేయడం వల్ల నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మీకు కన్సల్ట్ చేసిన ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ మీకు ఏది కరెక్ట్ డెసిషన్ అనేది చెప్తే తీసుకోవచ్చు. Thank you.